మన Megastar chiranjeevi ఇంకా డైరెక్టర్ Vashista కాంబినేషన్ లో రాబోతున్న విశ్వంభర సినిమాకి ఊర మాస్ లెవెల్లో ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఈ సినిమా అవుట్పుట్ అయితే వేరే లెవెల్లో ఉండబోతోంది. రీసెంట్ గానే ఈ సినిమా టీజర్ రిలీజ్ అయ్యాక ఆ టీజర్ లో ఉన్న విఎఫ్ఎక్స్ షాట్స్ కి వచ్చిన నెగటివిటీకి సినిమా ప్రొడ్యూసర్ అయితే రెస్పాండ్ అయ్యారు. విశ్వంభర సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ దగ్గర నుంచి అవుట్పుట్ మొత్తం కూడా ఆడియన్స్ అంచనాలను మించి వేరే లెవెల్లో ఉండబోతోంది అని కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా రీసెంట్ గానే రిలీజ్ అయిన రామారామ సాంగ్ కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవడంతో Vishwambhara cinema team biggest blockbuster promotions ని స్టార్ట్ చేయబోతోంది. కానీ ఎవరు ఊహించని విధంగా ఈ సినిమాలో మరో స్టార్ హీరో ఉండబోతున్నారు. Megastar chiranjeevi ఇంకా డైరెక్టర్ Vashista కాంబినేషన్ లో స్టార్ట్ అయిన ఈ సినిమా జూలై 24వ తారీఖున మన టాలీవుడ్ లో భారీ అంచనాలతో రిలీజ్ అవుతోంది. అప్పటి వరకు కూడా ఈ సినిమాలో ఉండే సర్ప్రైజ్ ని సీక్రెట్ గానే ఉంచబోతోంది సినిమా టీం. ఈ సినిమాలో కొన్ని యాక్షన్ సన్నివేశాల్లో మరో హీరో కూడా కనిపించే అవకాశం ఉంది. అంతేకాకుండా సినిమాలో మెయిన్ హీరోయిన్ గా చేయబోతున్న Trisha క్యారెక్టర్ కూడా విశ్వంభర సినిమాలో మరో సర్ప్రైజింగ్ ఎలిమెంట్ లా ఉండబోతోంది. ఇప్పటి వరకు కూడా విశ్వంభర సినిమా నుండి సినిమాలో ఉన్న మరో క్యారెక్టర్ కి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే ఇప్పటి వరకు కూడా రాలేదు. ఇప్పటి వరకు కూడా విశ్వంభర సినిమా టీం ఒక పాటతో పాటు ఒక టీజర్ నైతే రిలీజ్ చేసింది. నెక్స్ట్ రాబోతున్న ట్రైలర్ లో సినిమాలో ఉన్న భారీ యాక్షన్ సన్నివేశాలకి సంబంధించి ఒక ట్రైలర్ నైతే ఈ సినిమా టీం రెడీ చేసింది. ఈ బ్లాక్ బాస్టర్ ట్రైలర్ ని మరికొన్ని రోజుల్లో రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. విశ్వంభర సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.